ఒకానొకప్పుడు జగన్నాథుడు చెక్క విగ్రహం కాకుండా నీలవర్ణంలో ప్రకాశించే దివ్య శిలారూపంగా పూజించబడేవాడు. కానీ ఆ దివ్య రూపం ఎందుకు అంతరించిపోయిందో మీలో ఎవరికైనా తెలుసా? జగన్నాథుడు ఎందుకు అసంపూర్ణంగా నిలిచిపోయాడు? ఈ కథ మొదలవుతుంది ఒక భక్తుడైన మాలవరాజుతోటి. ఒరిస్సా అడవుల్లో గిరిజనుల చేత నీలి వర్ణంలో ఉన్న శిలారూపంలో ఆ జగన్నాథ స్వామి పూజించబడేవాడు. అది తెలిసిన మాలవరాజు తనకు ఎంతో విశ్వాసపాత్రుడైన మంత్రిని అడవుల్లోకి రహస్యం తెలుసుకోవడానికని పంపుతాడు. మాలవరాజు దగ్గర మంత్రిగా పనిచేసే ఆ వ్యక్తి పేరు విద్యావతి. విద్యావతి గిరిజన నాయకుడైన విశ్వవసును కలుస్తాడు. విశ్వవసు ఎల్లప్పుడూ రహస్యంగా ఒక గుహలో నీలమాధవుడిని పూజించేవాడు. విద్యావతి విశ్వవసుతో నెమ్మదిగా స్నేహ సంబంధం పెంచుకున్నాడు. విశ్వవసుతో ఎల్లప్పుడూ కలిసిమెలిసి తిరిగేవాడు. విశ్వవసు నమ్మడం కోసం విశ్వవసు కూతుర్ని కూడా పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొన్ని రోజులకు నీలవర్ణంలో ఉన్న ఆ జగన్నాథ స్వామి వారి గుడికి తీసుకువెళ్ళమని అడుగుతాడు. అల్లుడు మాట కాదనలేక విశ్వవసు ఒక షరతు విధిస్తాడు. నీవు కళ్ళకు గంతలు కట్టుకుంటేనే నేను ఆ స్వామివారి గుడికి తీసుకువెళ్తాను అని అంటాడు. విద్యావతి తెలివిగా ఒక సంచిలో ఆవగింజలను పట్టుకొని వెళ్తాడు. ఆ సంచికి చిన్న రంధ్రం చేస్తాడు. విశ్వవసు అల్లుడు కళ్ళకు గంతలు కట్టి స్వామివారి గుడికి తీసుకువెళ్ళి దర్శనం చేయిస్తాడు. దర్శనం అయిన తర్వాత మళ్ళా తిరిగి గంతలు కట్టి ఇంటికి తీసుకొని వస్తాడు. కొద్ది రోజులకి వర్షాలు పడడంతో ఆవ మొక్కలు బాగా పెరుగుతాయి. విద్యావతి ఆ మార్గం గుండా నీలమాధవుడి సన్నిధికి రాజుతో పాటు చేరుకుంటాడు. ఆ స్వామివారు రాజు చేసిన నమ్మక ద్రోహం కారణంగా వెంటనే అంతరించిపోతారు. రాజు పశ్చాత్తాపంతో ప్రతిరోజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఒకరోజు స్వామివారు కలలో ప్రత్యక్షమై, నేను అక్కడ లేను, పూరీ తీరంలోకి చెక్క రూపంలో నేను వస్తాను. కొద్ది రోజుల తర్వాత పూరీ తీరంలో ఒక అద్భుతమైన చెక్క దొంగ రూపంలోని స్వామివారు వస్తారు.
ఎలాంటి శిల్పకారుడు దాన్ని చెక్కలేకపోతారు. వృత్తశిల్పిగా వచ్చిన విశ్వకర్మ ఆ చెక్క దుంగను శిల్పాలుగా చేస్తానని, కానీ ఇరవై ఒకటి రోజుల వరకు తలుపులు మూసివేయాలి అని షరతు పెడతాడు. కొన్ని రోజుల తరువాత ఆ గదిలోంచి ఎటువంటి శబ్దాలు రాకపోయేసరికి శిల్పకారుడు చనిపోయి ఉంటాడు అని తలుపులు తెరిచి చూసేసరికి విశ్వకర్మ మాయమైపోతాడు. లోపల జగన్నాథుడు, అమ్మవారుల శిల్పాలు అసంపూర్ణంగానే ఉండిపోయాయి.
అప్పటి నుంచి ఆ స్వామివారిని అసంపూర్ణంగా ఉన్న ఆ రూపంలోనే పూజించడం మొదలుపెట్టారు. ఆ జగన్నాథ స్వామివారు అంటే ఇష్టం ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.